హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వాము రైస్ ఎలా చేయాలో చూద్దాం. వామన్నము ఇది ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ కానీ ఎప్పుడైనా నోరు చేదుగా ఉన్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఇలాంటి వామన్నం తింటే మనకి గొంతు సాఫ్ అవ్వడమే కాకుండా మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. వేడి వేడి అన్నం ఉడకబెట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కకు పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, పల్లీలు, జీడిపప్పు. మీకు ఇవి జీడిపప్పు అనేది మీరు ఇష్టమైతే వేసుకుని లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఆవాలు ఇవన్నీ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పసుపు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మిక్సీ పట్టు పెట్టుకున్న పౌడర్ అండి ఇది. మీరు ఓమ కూడా వేసుకోవచ్చు, నేను మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. మీరు అన్నం ఎంత తీసుకుంటున్నారో దాన్ని బట్టి ఈ ఓమ పొడి అనేది తీసుకోండి. అది కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత రైస్ వేసుకొని అన్నం కూడా కడాయిలోకి వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా ఓమపొడి పోపు మొత్తం అన్నంకి బాగా పట్టించాలి. అంతా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూస్తే ఉప్పు తక్కువగా ఉన్నట్లయితే కలుపుకోవచ్చు. అలాగే కొద్దిగా ఓమపొడి కూడా వేస్తున్నాను. చివరిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది. ఈ వాము రైస్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది నోరు చేదు కొట్టినప్పుడు, ఘాటు ఘాటుగా తినాలి అనిపించినప్పుడు, లేదా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఓమ తీసుకుంటుంటారు కదా, ఈ విధంగా కూడా ఇస్తే చిన్నపిల్లలు అనేది రైస్తో పాటు వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఎప్పుడు ఓమతోనే కాకుండా ఇలా ఒకసారి ఓమ పొడితో కూడా వాము రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.